Hello everyone, welcome back to my three food. ఇవాళ స్పెషల్ అత్యధిక ఫైబర్ కలిగిన spring onion, అదే ఉల్లికాడలు egg curry టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక కప్పు పచ్చిమిర్చి సన్నని తరుగును వేసి ఒక టేబుల్ స్పూన్ ఉప్పును వేసి ఓసారి కలిపి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచి పచ్చిమిర్చి మగ్గి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసి సన్నగా తరిగిన ఉల్లికాడలను మూడు కప్పుల దాకా వేసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే ఉల్లికాడలను తీసుకున్నానో అదే కప్పుతోని మూడు కప్పుల ఉల్లికాడలకి ఒక కప్పు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఇలా అయితే టేస్ట్ సరిపోతుంది. మీకు ఇంకాస్త కారం కావాలంటే పచ్చిమిర్చిని ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. ఉల్లికాడలు వేసిన తర్వాత ఓసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉల్లికాడలు పచ్చివాసన పోయి రంగు మారేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన మూడు టమాటా ముక్కలను వేసి మూత పెట్టి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా సాఫ్ట్గా ఉడికిన తర్వాతకి ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఓసారి కలిపి ఉడికించిన నాలుగు కోడిగుడ్లను ఇలా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాతకి మూత పెట్టి ఒక నిమిషం పాటు మంటని సిమ్లో ఉంచి ఉడికించుకొని ఒక నిమిషం తర్వాత ఎగ్స్ని మరోవైపుకు తిప్పి ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ ఎగ్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కర్రీలో వాటర్ వేసుకోవడం వల్ల కూరకున్న ఉప్పు కారం ఫ్లేవర్స్ ఎగ్స్కి చక్కగా పడుతుంది. కాబట్టి వాటర్ ఖచ్చితంగా వేసుకోండి. ఎగ్స్ కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ పైన తేలుతూ ఇలా దగ్గర పడడానికి నాకు పది నిమిషాల దాకా పట్టింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీరని వేసి ఓసారి కలిపి దింపేయడమే. అంతే, spring onion egg curry ready. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్. నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బై the way, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.